కృష్ణాజిల్లా టీడీపీలో అసంతృప్తి తారాస్థాయికి చేరుకుంది. పెడన టికెట్ ను కాగిత కృష్ణప్రసాద్ కు కేటాయించారు chandrababu. అయితే తనకు సీట్ ఇవ్వకపోవడం పైన బూరగడ్డ వేదవ్యాస్ తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ప్రస్తుతం tdp రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్న వేదవ్యాస్ ఉమ్మడి అభ్యర్థిగా పెడన టికెట్ తనకే వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు తనకు టికెట్ దక్కకపోవడంతో తీవ్ర అసహనానికి గురయ్యారు. కృత్తివెన్ను మండలం చిన్న పాండ్రకల్లో కార్యకర్తల సమావేశంలో వేదవ్యాస్ అస్వస్థతకు గురయ్యారు. హుటాహుటిన కార్యకర్తలను అతడిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. త్వరలోనే chandrababu పవన్ ను కలుస్తానని, తనకు జరిగిన అన్యాయం పైన నిలదీస్తానని వేదవ్యాస్ చెబుతున్నారు. tdp జనసేన కార్యకర్తల మద్దతు తనకు ఉందంటున్న వేదవ్యాస్ ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచే సత్తా తనకుందన్నారు. ఇదిలా ఉంటే జనసేనకు షాక్ తగిలింది. ఆ పార్టీకి కృత్తివెన్ను, గూడూరు, పెడన, బంటుమిల్లి మండల అధ్యక్షులు రాజీనామా చేశారు. పెడన సీటు జనసేనకు కేటాయించకపోవడంపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. పెడన టికెట్ జనసేనకు ఇస్తారని ఆశించామని, వేదవ్యాస్ను ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటిస్తామనుకున్నామని, తమకు అన్యాయం జరిగిన చోట తాము ఉండలేమంటూ రాజీనామా చేశారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి కాంతి ఫోన్ లైన్ అందిస్తారు. కాంతి,
ఎస్ అయి ఈ రోజు ఉమ్మడి అభ్యర్థుల జాబితాను ప్రకటించడంతో అసంతృప్తి నాయకులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ తమ అసంతృప్తిని వెల్లబెడుతున్న పరిస్థితి ఉంది. దీంట్లో భాగంగా కృష్ణా జిల్లా పెడనలో కూడా అసంతృప్తి అనేది భగ్గుమంది. పెడన టికెట్ ను కాగిత కృష్ణప్రసాద్ కు chandrababu నాయుడు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం tdp రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి వేదవ్యాస్ తనకు ఉమ్మడి అభ్యర్థిగా పెడన టికెట్ వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో టికెట్ ఆ కాగిత వెంకట్రావుకి కాగిత వెంకట్రావు కుమారుడు కాగిత కృష్ణప్రసాద్ కు ప్రకటించడంతో తనను chandrababu నాయుడు నమ్మించి మోసం చేస్తాడు అనుకోలేదని, రెండు వేల పంతొమ్మిదిలో chandrababu మాట ప్రకారమే తాను పోటీ నుంచి తప్పుకున్నానని, ఈసారైనా న్యాయం చేస్తారనుకున్నాను, chandrababu నాయుడిని pawankalyan ను కలిసి తనకు జరిగిన అన్యాయం పైన నిలదీస్తాను అంటూ కూడా ఆయన వేదవ్యాస్ చెప్పడం జరిగింది. ఒక్కసారిగా ఏదైతే జనసేనకు షాక్ ఇచ్చినట్లుగా కూడా జనసేన పెడన నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు కూడా అనుకుంటున్నారు. పెడన టికెట్ ను జనసేనకు ఇస్తారని ఆశపడినట్లుగా, అలాగే పార్టీకి సంబంధించినటువంటి పుత్రన్ను బంటుమిల్లి, గూడూరు, పెడన మండల పార్టీ అధ్యక్షులందరూ కూడా జనసేన పార్టీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. మొత్తంగా అసంతృప్తి నాయకులతోటి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ మొత్తం సీట్లలో చూసుకుంటే పెడన, అవనిగడ్డ ఆ ఆశించిన సీట్లలో జనసేన ఆశించిన సీట్లు. ఈ నేపథ్యంలో పెడనలో టీడీపీకి సీటు కేటాయించడంతో జనసేన నాయకుల నుంచి పూర్తిగా తిరుగుబాటు వస్తుందని చెప్పుకోవాలి. Sai.
Right, thank you Kanthi.
గ్రామాలు పర్యటిస్తుంటే మధ్యలో ఈ యొక్క అభ్యర్థుల ప్రకటన వచ్చింది. మరి చాలా నిరాశ నిస్పృహ చెందాను. నాకు ఖచ్చితంగా సీట్ వస్తుంది అనుకున్నాను. గతంలో chandrababu నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఈసారి కాదండి, వచ్చేసారి ఎన్నికల్లో తప్పకుండా మీరు పోటీ చేస్తారు, మీకు అవకాశం కల్పిస్తాను అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన మాట మీద ఆ రోజున నేను ఓడినప్పుడు కూడా నలభై నలభై ఐదు వేలు ఓటు వచ్చింది మాకు. ఫస్ట్ మొట్టమొదటిసారి chandrababu నాయుడు గారు చెప్పడం మూలంగా ఆ రోజున ఆగాం ఎన్నికల్లో పోటీ చేయకుండా. ఆయన మాట తప్పుతారని నేను అనుకోను. డినై చేశారు. ఈసారి కూడా టికెట్ అయిపోతే రెండు సార్లు టికెట్ అయిపోయేసరికి pawankalyan గారికి కూడా ఈ విషయం నేను చెప్పాను నెల రోజుల కింద కలిసినప్పుడు. మరి ఎందుకు జరిగిందో ఏం జరిగిందో తెలియదు నాకు. ఆ యొక్క ఇద్దరు నాయకుల అభిప్రాయం తెలుసుకోవాలి, మా ప్రజల అభిప్రాయం తెలుసుకోవాలి, నా అభిమానుల అభిప్రాయం తెలుసుకోవాలి. ఎందుకంటే గెలిచినా ఓడినా నేను చెప్పాను కదా నలభై వేలు నలభై ఐదు వేలు ఓటు వస్తుందని. ఆ యొక్క నలభై వేల మంది నా యొక్క అభిమానులు, కార్యకర్తలు, అలాగే నియోజకవర్గంలో ఉన్న లక్ష అరవై ఐదు మంది అరవై ఐదు వేల మంది ఓటర్స్ యొక్క మనోభావాలు నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఓటు అడిగే హక్కు, ప్రతి గ్రామానికి వెళ్ళి ఓటు అడిగే హక్కు నాకే ఉంది. ప్రతి గ్రామంలో కూడా నేను చేసిన అభివృద్ధి కళ్ళే వాళ్ళు కనిపిస్తే తప్పితే ఏ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి కనపడదు. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కనపడదు. కనుక ఇవాళ ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క అభిమానులందరినీ ఓటు అడిగే హక్కు నాకుంది. వాళ్ళు కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేస్తారు కనుక వాళ్ళ సూచనల ప్రకారం నేను నిర్ణయం తీసుకుంటాను.